పార్టీ సభ్యత్వ నమోదు రాష్ట్ర భాజపా నేతలకు సవాల్గా మారింది. రాష్ట్రానికి 50 లక్షల సభ్యత్వాన్ని జాతీయ నాయకత్వం లక్ష్యంగా నిర్దేశించింది. సభ్యత్వ డ్రైవ్ చేపట్టి దాదాపు నెల కావస్తున్నా కేవలం 13 లక్షలు మాత్రమే చేర్పించడంపై అగ్రనాయకత్వం హెచ్చరికలు చేసింది. ఇటీవలే రాష్ట్ర పర్యటనకు వచ్చిన జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా 15 రోజుల్లో లక్ష్యాన్ని పూర్తి చేయాలని హెచ్చరించినా పరిస్థితిలో మార్పు రాలేదని సమాచారం.
ప్రపంచంలోనే అత్యధిక సభ్యత్వ నమోదు కలిగిన పార్టీగా భాజపా అవతరించిందని, ఈ ఏడాది చేపట్టిన సభ్యత్వ డ్రైవ్లో తమ రికార్డును తామే చెరిపేసుకునేలా చేర్పించాలని అధిష్టానం అల్టిమేటం జారీ చేసింది. దేశవ్యాప్తంగా సెప్టెంబర్ 2న సభ్యత్వ నమోదుకు శ్రీకారం చుట్టారు. ప్రధాని నరేంద్ర మోదీ తొలి సభ్యత్వం స్వీకరించారు. తెలంగాణలో సెప్టెంబర్ 3 నుంచి ప్రారంభించేందుకు సిద్ధం కాగా వర్షాలు, వరదలతో 8వ తేదీన సభ్యత్వ నమోదు ప్రారంభించారు. దాదాపు నెల రోజులు కావస్తున్నా లక్ష్యానికి చేరువలో లేకపోవడం పట్ల రాష్ట్ర నాయకత్వంపై అధిష్టానం ఆగ్రహంతో ఉంది. 50 లక్షల సభ్యత్వ నమోదు లక్ష్యం కాగా కేవలం 13 లక్షలు చేర్పించడంపై జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇటీవల సభ్యత్వ నమోదుపై నిర్వహించిన సమావేశానికి హాజరైన జేపీ నడ్డా 15 రోజుల్లో లక్ష్యాన్ని పూర్తి చేయాలని ఆదేశించారు. అధిక సభ్యత్వాన్ని నమోదు చేయించిన వారికే పదవుల్లో ప్రాధాన్యత ఉంటుందని స్పష్టం చేశారు. లోక్సభ ఎన్నికల్లో రాష్ట్రంలో భాజపాకు 8 ఎంపీ సీట్లు, 77 లక్షల ఓట్లు వచ్చాయి. ఆ స్థాయిలో సభ్యత్వం నమోదు చేయించాలని జాతీయ నాయకత్వం భావిస్తోంది. ఇందుకోసం రాష్ట్ర పార్టీపై భారీ లక్ష్యాన్ని నిర్దేశించింది. కానీ ఆ స్థాయిలో సభ్యత్వం జరగట్లేదు. పార్టీకి చెందిన ఎంపీ, ఎమ్మెల్యేలకు సభ్యత్వం చేయించడం సవాల్గా మారింది. ఎన్నికల్లో వారికి వచ్చిన ఓట్ల స్థాయిలో సభ్యత్వం చేయించకపోతే నైతికంగా ఇబ్బంది పడే అవకాశం ఉందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. వ్యక్తిగతంగా ఎంపీ, ఎమ్మెల్యేలకు ఒక్కొక్కరికి 10,000 సభ్యత్వాన్ని లక్ష్యంగా నిర్దేశించారు. ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి, రాష్ట్ర పదాధికారులకు ప్రత్యేకంగా రెఫరల్ నెంబర్ కేటాయించారు. ఆ రెఫరల్ నెంబర్తోనే సభ్యత్వం నమోదు చేయించాల్సి రావడంతో ఏ నేత ఎంతమందిని చేర్పించారనేది క్షణాల్లో తేలిపోతుంది. రాష్ట్ర ఆ పై స్థాయి బాధ్యతలున్న నేతలు కనీసం 500, క్రియాశీల సభ్యుడు కావాలంటే 100 మందిని చేర్పించాలి. క్రియాశీల సభ్యుడయ్యేందుకు అష్టకష్టాలు పడుతున్న నేతలు లక్ష్యాన్ని ఎలా పూర్తి చేస్తారనే చర్చ నడుస్తోంది. సభ్యత్వ నమోదు సమావేశాలకు వెళితే ఎంతమందిని చేర్పించారని అడుగుతున్నారని కొందరు ఆ సమావేశాలకు ముఖం చాటేస్తున్నారు. మినీ ఇండియాగా చెప్పుకునే మల్కాజ్గిరిలో కాస్త సభ్యత్వం నమోదైనట్లు పార్టీ నేతలు చెబుతున్నారు. అక్కడ వివిధ రాష్ట్రాలకు చెందిన వారుండడంతో భాజపాపై అభిమానంతో చేరారనే చర్చ నడుస్తోంది. అక్కడా అనుకున్న స్థాయిలో సభ్యత్వం నమోదు కావట్లేదని చర్చించుకుంటున్నారు. జాతీయ అధ్యక్షుడు విధించిన అల్టిమేటం మరో వారంతో ముగుస్తుంది. నడ్డాతో జరిగే సమావేశంలో రాష్ట్ర నాయకత్వం ఏం సమాధానం చెబుతుందనే అంశంపై పార్టీలో చర్చ సాగుతోంది.